హాయ్ అండి, ఫిష్ గుడ్లు అయితే ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ఫిష్ తీసుకున్నట్లయినా లేదంటే అక్కడ వాళ్ళు ఇస్తూ ఉంటారు, ఎవరికైనా కొద్దిగా మనీ ఇచ్చినట్టయితే అమ్ముతూ ఉంటారు కూడా. ఫిష్ ఎగ్స్ అయితే తెచ్చుకొని ఇలా నేను చేసినట్టు చేసుకొని తినండి, అద్దరిపోద్దండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మా ఇంట్లో అందరికీ కూడా ఫిష్ ఎగ్స్ అంటే చాలా చాలా ఇష్టము. నేను చాలా ఇష్టంగా తింటాము కూడా, చాలా బాగుంటాయి. మీరు నాన్ వెజ్ ఏం చేసుకున్నా కాస్త ఉప్పు కారం ఎక్కువ వేసినట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సన్నంగా తరిగి మూడు ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నాను. అవి ఫస్ట్ శుభ్రంగా వాటర్లో వేసి కడుక్కోండి. కడుక్కున్న తర్వాత జాలీలో వేసి వడగట్టుకోండి వాటర్ అంతా కూడా. సన్నంగా ఉన్న ఎగ్స్ అన్నీ కూడా పోతూ ఉంటాయి వాటర్లో వేయంగానే. అందుకని మీరు చాయ్ జాలీ లాంటిది ఏదైనా జాలీ ఉంటే దాంట్లో వేసేసుకుంటే ఒక్క ఎగ్ కూడా పోకుండా ఉంటుంది. నేను చూపించిన విధంగా మీరు చేసి చూడండి, టేస్టే కాదు ఒకటి పదిసార్లు తెచ్చుకొని తింటారు, కొని మరీ తెచ్చుకుంటారు. మీరు ఎగ్గుని చేప తెచ్చుకున్నట్లయితే టేస్టు గుడ్లు బాగుంటాయి కానీ చేప అంత రుచిగా ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఆ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. చూసారు కదా, కడిగి పెట్టుకున్న ఫిష్ ఎగ్ అయితే వేసుకున్నాను. ఫిష్ గుడ్లు చాలా చాలా బాగుంటాయి. నేను తీసుకున్న ఫిష్ గుడ్లు అది కొరమట్టవండి, కొరమట్ట అంటారు మా దగ్గర, సవర్లు అంటాడు, సవడ సవడలు అంటారు. అవి ఎగ్స్ అయితే వేసుకున్నాను. కొర్రమట్ట ఎగ్ చాలా చాలా టేస్ట్ ఉంది, మామూలుగా లేవు అసలు. ఎప్పటికప్పుడు ఈ రవ్వ బొచ్చు కూడా గుడ్లు ఉంటాయి, అవి కూడా తెచ్చుకొని ఫ్రై చేసుకున్నాం చాలాసార్లు. అవైతే ఎల్లోగా బాగా ఉంటాయి, ఇవి కొంచెం వైట్గా క్రీమ్ కలర్లో అయితే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ఇట్లా కలుపుతూ బాగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగా కలుపుతూ ఉండండి. అప్పుడు విడివిడిగా ఉండి బాగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పోపులోనే వేసుకున్నాం కాబట్టి లాస్ట్లో ఇలా ఉప్పు కారం గరం మసాలా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత కిందకి దించుకున్న తర్వాత చిల్లాపల్లా దంచుకున్న ఎల్లిగడ్డలు నాలుగు రెబ్బలు, ఎల్లుల్లి రెబ్బలను ఒక నాలుగు వేసుకొని ఒక నిమ్మకాయలో సగభాగం జ్యూస్ పిండుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా ఇష్టంగా తినొచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, అద్దరిపోయే టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. వేడి అంటారు కానీ ఏం వేడి చేయదండి. ఎప్పుడో ఒకసారి తినేదానికి వేడి ఎందుకైతే, డైలీ అదే తినం కదా, ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి సూపర్.